రొమ్ము గుద్దే పని కూడా చేయొద్దండి. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే పని కూడా చేయొద్దు. మోసం వద్దు. ఉంటే ఉండడం, తెంగోలు పోతే తెంగోలు పోవడం, అంతేగాని మోసాలు వద్దు, మంచిది కాదు. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా పార్టీకి కట్టుబడి ఉంటేనే మొగసిరిగి ఉంటాం, అంతేగాని సోది రాజకీయాలు చేయొద్దండి. ఎక్కడైనా సరే సోది రాజకీయాలు చేయొద్దు. కేవలం గెలిపోతుందే కాదు ఇక్కడ ప్రధానమైంది, ఒక నిబద్ధత అనేది అవసరం. పోతే పదిహేను ఏళ్ళ నుంచి నేను ఈడున్నాను. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఐదు సంవత్సరాల్లో మానసికంగా క్షోభ అనుభవించిన. ఒకళ్ళేమో నేను ఎవరినో కులాన్ని తిట్టినట్టు, ఒకళ్ళేమో మమ్మల్ని పట్టించుకోలేదంట, ఒకళ్ళేదో చిన్న చూపు చూసినామంట. ఇది ఎంతవరకు ధర్మమో ఆలోచన చేయాలి ఎప్పటికైనా. నేను ఇప్పుడు ఈ నుంచి మీకు నాకు రుణముక్తి జరిగింది, మీకు నాకు రుణం తీరిపోయింది. పదిహేను ఏళ్ళ నుంచి ఉన్న రుణం తీరిపోయింది, ఏం చేయలేం. కానీ ఇప్పటికైనా దయచేసి ఇప్పటికైనా దయచేసి అటువంటి తప్పుడు సమాచారాలు చెప్పొద్దండి. అప్పుడు అటువంటి తప్పుడు సమాచారాలు మాట్లాడొద్దండి. ఇంకా మానసికంగా మమ్మల్ని క్షోభ పెట్టొద్దండి. అన్నిటకు భగవంతుడు ఉన్నాడు అనేది మర్చిపోవద్దండి. అన్నారాంబాబు శక్తిహీనుడైతే ఉండొచ్చు, కానీ పైన భగవంతుడు ఉన్నాడనేది మాత్రం మర్చిపోవద్దండి ఎవరైనా. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఇంత ఆప్యాయతలు చూపించి, నేను గర్వించదగ్గ విషయం ఏంటంటే మూడు దఫాలు నేను గిద్దలూరు నుంచి పోటీ చేసిన. నేను కొత్తగా ఈ నియోజకవర్గానికి వచ్చిన, మూడు సార్లు ఇక్కడ పోటీ చేసిన మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతోటి మొదటి దఫా పోటీ చేస్తే గెలిపించినారు. తదుపరి టీడీపీ తరఫున పోటీ చేస్తే ఓడిపోయింది. అది నా స్వయంకృత అపరాధమే కానీ ఎదుటోళ్ళ గొప్పతనం కూడా కాదు. ఆ రోజు నిన్న జగనన్న ఆశీస్సులతో గెలిస్తే చక్ర వడ్డీతో సహా వడ్డీలకు వడ్డీ, వడ్డీలకు వడ్డీ పెట్టి మెజార్టీ ఇచ్చి గెలిపించినారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను తీర్చుకోలేను ఈ మార్కాపూర్లోనే ఉంటా, నేను ఎక్కడికి పోను ఎక్కడికి పోను. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల కృషితోటి, ప్రజల ఆశీస్సులతోటి, పెద్దల యొక్క సహకారంతో, తప్పని జగనన్న ఆశీస్సులతోటి తప్పనిసరిగా అక్కడ తప్పనిసరిగా అన్నారాంబాబు గెలవబోతున్నాడు. ఎలాంటి ఇబ్బంది ఏం లేదనేది కూడా తెలియపరుస్తూ, మీ విధిరాతను ఎవరూ తప్పించుకోలేము. మీకు నాకు రుణం తీరింది. చాలా చాలా గిద్దలూరు రావాలంటే, నియోజకవర్గంలోకి రావాలంటేనే ఏడుపు ఒకటే తక్కువ. అంత అభిమానం అనేది పెనవేసుకున్నాం. కానీ నాయకుడి ఆదేశాల్ని పాటించాల్సిన బాధ్యత ఒక కార్యకర్తగా నాకు ఉండింది. ఒక కార్యకర్తగా ఆయన ఆదేశాలను పాటించిన పాటించ దయచేసి అర్థం చేసుకోండి. మీకే కాదు నాకు కూడా బాధగానే ఉంది, కానీ చేయగలిగేది ఏం లేదు.
జై జగన్, జై జగన్, జై జగన్.